హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి మనకి హోటల్స్లో బిర్యానీతో కానీ పులావ్తో కానీ సైడ్ డిష్ చేస్తారు కదా ఖట్టా రెసిపీ చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చాలా సింపుల్గా ఈజీగా చూపించేస్తాను. మనం ఎక్కడికి వెళ్ళినా హోటల్స్ కానీ రెస్టారెంట్లో కానీ సైడ్ డిష్గా ఇస్తారు కదా ఖట్టా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్తో చేసుకున్నారంటే మంచి ఖట్టా టేస్ట్ ఎంజాయ్ చేస్తారు మీరు. ఇప్పుడు దీనికోసం ఒక కుక్కర్ని తీసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు కందిపప్పు తీసుకొని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ని పోసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఇక్కడ పప్పు కొలత గుర్తుపెట్టుకోండి. పచ్చిశనగపప్పు కప్పు వేసారంటే కందిపప్పు అరకప్పు వేసుకోవాలి. అలా కొలతుంటేనే మీకు టేస్ట్ అనేది బయట తిన్నట్టుగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి ఇలా పొడవుగా. ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి బయట హోటల్స్లో తిన్నప్పుడు ఇది ఎలా చేస్తారు అనిపిస్తుంది కదా, మీకు ఆ ఫీలే రాదు. యాజ్ it ఈజ్గా మీరు బయట తింటే ఎలా ఉంటుందో అంతకు మించిన టేస్ట్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా నేను ఏ విధంగా చూపించానో ఆ విధంగా తయారు చేసుకోండి, మంచి టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మరో 2-3 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సొరకాయ ముక్కల్లోని సొరకాయలోని మధ్యలో పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసి, అంటే గింజలు లేకుండా కట్ చేసి సొరకాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే వంకాయ ముక్కలు కూడా పెద్దవి వేసుకోవాలి. నాకు ఇక్కడ తెల్ల వంకాయ దొరకలేదు, తెల్ల వంకాయ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాకు దొరక్క నల్లది వేసుకున్నాను, మీకు దొరికితే కనుక తెల్ల వంకాయలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే కట్టాలోకి ఎక్కువ కూరగాయలు ఏమి అవసరం లేదు, వంకాయ సొరకాయ కంపల్సరీ ఉండాలి. ఈ రెండు ఉంటే చాలు, కట్ట ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి ముక్కల్ని. సొరకాయ ముక్కలు ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇందులో సొరకాయ ఉడికిన తర్వాత టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి ఇందులోనే.
ఇలా టమాటో ముక్కలు కూడా వేసుకొని మరో 2-3 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటనంటే ఈ కట్టా చేయడానికి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోండి. అలాగే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే తయారు చేసుకోవాలి. లేదు మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఇరుకుగా ఉన్న గిన్నెలో చేసుకున్నారనుకోండి, సొరకాయ ముక్కలు కానీ వంకాయ కానీ అన్నీ చెదిరిపోయి కట్ట అన్నది మీకు పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా ఒక నిమిషం టమాటా కూడా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా కుక్కర్లో పెట్టుకున్నాం కదా పప్పు, అది తీసేసి చక్కగా మెత్తగా నలిపేసుకొని పప్పును కూడా మొత్తం అంతా వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం మరగనివ్వాలి. పప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవచ్చు, సాలకపోతే వేసుకోవచ్చు. ఇలా మరుగుతూ ఉండగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కంపల్సరీగా చింతపండు రసం వేసుకోవాలి. ఎంత వేయాలి అని అంటే మీరు ఎక్కువ వేసారంటే టేస్ట్ మారిపోతుంది. అలా కాకుండా ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని కొంచెం రసం వేసి వేయనట్టుగా వెయ్యాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఎక్కువ డామినేట్ చేయకూడదనమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపి, నాకు ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం పొడి వేయడం వల్ల ఏంటంటే ఈ పులుపు కానీ పప్పులో ఉన్న ఫ్లేవర్ కానీ అంతా కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఒకవేళ మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే మానేయచ్చు. తర్వాత చివరిగా కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక పావు గంట సేపు మరగనివ్వాలన్నమాట. కట్ట ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. అంతే సింపుల్గా టేస్టీగా హోటల్ స్టైల్లో కట్ట రెడీ అయిపోయింది కదా. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు ఎప్పుడైనా సరే బిర్యానీ కానీ పులావ్ కానీ చేసుకున్నప్పుడు కంపల్సరీ ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై అని చెప్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.